ఇతను సామాన్యుడు కాదు. తండ్రి సంకల్పం, తాత పట్టుదల కలిసినవాడు. నా అనుకుంటే వెన్నంటే ఉంటాడు, కాదనుకుంటే వెన్నులో వణుకు పుట్టిస్తాడు. కాంగ్రెస్ చరిత్రలో అధిష్టానంపై గొంతెత్తిన ఒకే ఒక్కడు. తండ్రి సీఎంగా చనిపోయినా, వారసత్వం లభించకపోయినా, అయిన వాళ్ళు దూరమైనా, కాని వాళ్ళు నోర్లు పెకిలుతున్నా, ఏ ఒక్కరి ఓదార్పు లేకున్నా తానే ఓదార్పు అయ్యాడు. ఆగిపోయిన అభిమాన గుండెలకు అండయ్యాడు. అంగబలం, ఆర్థిక బలం మెండుగా ఉన్నా ఒంటరయ్యాడు. ఏ గడప తొక్కిన అవమానాలు, చీత్కారాలు. ఆయన అదరలేదు, చెదరలేదు. బెదిరింపులకు లొంగలేదు, బుజ్జగింపులకు కరగలేదు. నీ కాల్ముక్త బాంచననే రకం కాదు, తొడగొట్టి మీసం తిప్పి బరిలో దిగే రకం.
అవతలోడు ఎంత గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింగ్ రేపు పొద్దున నాంది. కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
ఏ అండ లేకపోయినా తల్లి చెల్లియే బలంగా పోరాటం మొదలుపెట్టాడు. కుటుంబం అంతా రోడ్లు పట్టుకొని తిరిగారు. సిబిఐ వెక్కిరిస్తున్నా సన్నగిల్లని ధైర్యం, కేసులు బెదిరిస్తున్నా తగ్గని నిబ్బరం. నడకతో కులాన్ని మరిపించాడు, మానవత్వంతో మతాన్ని పక్కన పెట్టాడు, వ్యక్తిత్వంతో అన్ని వర్గాలను ఆకర్షించాడు. తండ్రిని మించిన తనయుడయ్యాడు.
నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా.